నమస్తే, welcome to DY news.
రాజీ మార్గమే రాజమార్గం మెగా Lok Adalat. జాతీయ మెగా Lok Adalat పురస్కరించుకుని సూర్యాపేట జిల్లా Kodad principal junior civil judge M Shyam Sundar మరియు సెకండ్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ సిహెచ్ సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించిన లోక్ అదాలత్లో రాజీ మార్గమే రాజ్యమార్గం అంటూ సమయాన్ని డబ్బుని వృధా చేసుకోకుండా లోక్ అదాలత్ను ఉపయోగించుకుని రాజీ పడవలసిందిగా కక్షదారులకు విజ్ఞప్తి చేశారు. పోలీసులు, లాయర్లు కూడా కక్షిదారులకు సహకరించాలని కోరారు. ఈ Lok Adalat కార్యక్రమానికి కోదాడ బార్ అధ్యక్షుడు కార్యదర్శులు రాధాకృష్ణమూర్తి, చింతకుంట్ల రామరెడ్డి, సీనియర్ న్యాయవాదులు మేకల వెంకట్రావు, పాలేటి నాగేశ్వరరావు, ఎస్కే రంజాన్ పాషా, ఉయ్యాల నరసయ్య, నాగుల్ పాషా, Lok Adalat నెంబర్లు రాజన్న, మురళి, మల్లికార్జున్, పవన్ కుమార్, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జరిగింది నిన్నటి వరకు. ఇవాళ రోజు కంక్లూడింగ్ డే కింద ఇవాళ కంక్లూడింగ్ డే కింద మనకి ఎండ్ అవుతుంది. అలాగే సెకండ్ క్లాస్ మేజిస్ట్రేట్ గారు రెక్యులర్ టాస్క్ అయితే పెట్టుకున్నారు. ఆ టాస్క్లో భాగంగా గత Lok Adalat నుంచి ఇప్పటి వరకు సెకండ్ క్లాస్ మేజిస్ట్రేట్ గారు 2005 కేసులు చేస్తున్నారు. మన కోదాడకి మంచి పేరు తెచ్చే విధంగా ఈ Lok Adalat ఉంటుందని భావిస్తూ ఇదే ట్రెండ్ ముందు కూడా కంటిన్యూ చేస్తూ ఇవాళ ఎన్ని మ్యాక్సిమం చేయగలం అన్ని కేసులే పరిష్కరిస్తే బాగుంటుందని ఆశపడుతున్నాం. పోలీసు వారి సర్వర్ నిన్నటి నుంచి మొరాయించడం జరుగుతుంది. గత 2 రోజులుగా మేజిస్ట్రేట్ గారు సెకండ్ క్లాస్ మేజిస్ట్రేట్ గారికి అప్పచెప్పుకుంటూ ఇంకో 1000 కేసులు పెంచే అవకాశం ఉండేది. కాకపోతే సంఘం పోలీస్ సర్వర్ డౌన్ అవడంతో కొంచెం వెనకబడుతున్నాం. మన దగ్గరే కాదు, రాష్ట్రం మొత్తం అదే పరిస్థితి ఉండి ఉండాలి. మరి పోలీసు వారి సర్వర్ డౌన్ అంటే
ఎలక్షన్ కౌంటింగ్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవి.
రాజీ మార్గమే రాజమార్గం. రాజీ పడటానికి అవకాశం ఉన్న కేసులు అన్నింటిలో మీరు రాజీ పడండి. సివిల్ కేసులు అన్ని కూడా రాజీ పడదగినవే. ఎన్ఆక్ట్ కేసులు, చెక్ బౌన్స్ కేసులు ఏమున్నా కూడా అవి రాజీ పడదగిన కేసులే. అవి కూడా రాజీ పడటానికి ఎంత ప్రయత్నం చేయగలరో చేయండి. మీ సైడ్ నుంచి క్లయింట్లతో మాట్లాడండి, రాజీ కుదరచగలిగితే కుదర్చండి. ఇది నిరంతర ప్రక్రియ కింద నడుస్తుంది. గత Lok Adalat నుంచి ఈ Lok Adalat వరకు కౌంట్ వేస్తున్నాం. మీరు ఎప్పుడు వచ్చినా కూడా మీరు Lok Adalat కింద తీసుకొని సంతకం పెట్టడానికి రెడీగా ఉన్నాం. ఆల్ the best అందరికీ కూడా.
కొన్ని కేసెస్
పంపిస్తారు. వాళ్ళు పంపించినప్పుడు ఆ టైం లైన్ ఏదైతే పెడతారో 10-15 రోజులు టైం లైన్ ఏదైతే ఇస్తారో దాని లోపల ఎన్ని బయోడేటాలు వస్తే అన్నింటినీ పంపిద్దాం. మాట్లాడారు సార్ మా మేడం గారు అనేది
పంపిస్తాను సార్. నేను ఎందుకు సార్ హైదరాబాద్ పోతాను కదా, నేను అక్కడ సార్తోనే మాట్లాడతాను. స్టేట్ నెంబర్
పంపండి అంటే ఇక అందరూ అప్లై చేసుకుంటారు. ఈసారి
ఎందుకంటే ఈ కాన్ఫ్లిక్ట్ లేకుండా ఉండాలని చెప్పేసి.
ఇక్కడ పోయినసారి ఇష్యూ రైజ్ అయింది, ఈసారి రైజ్ అవుతుంది.
నాకు తెలియదు సార్, పోయినసారి నేను విషయం తెలియదు.
పెట్టలేదండి,
నేను వచ్చినాయని
రైట్ కదా?
దాని నుంచే కదా సార్, మెంబర్గా అపాయింట్ అయిన తర్వాత అదే అంటే అయినా కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది.
మీ గురించి కాదులేండి,
దాని గురించి సార్, దాని గురించి
లాస్ట్ టైము
మీరైనా ఎవరైనా ఇబ్బంది లేదు. చాలా మందికి ఒక రకమైనటువంటి ఇది ఉంది కాబట్టి దానికి
ప్యానల్లో పెట్టాలని మీ వాళ్ళకి కూడా తెలిసింది. మీ కూడా విచారణ వస్తుంది ఏంటంటే ప్యానల్లో కంపల్సరీ పెట్టాలంటే అప్లికేషన్ పెట్టుకొని పెట్టుకొని చెప్పి చెప్పారు.
సార్ ఓకే, ఇది not a dispute,
ఈసారి
సరే, అలాగే ఆ విషయం పక్కన పెట్టి నెక్స్ట్ మీటింగ్కి రెడీ చేసుకోండి, చూద్దాం.
can be solve sir.
ఓ రిప్రజెంటేషన్ బార్ తరఫున కూడా ఇవ్వండి, మళ్ళీ ప్యానల్ అడ్వకేట్స్ తీసుకోండి, కొత్త లిస్ట్ ఇస్తాను ఒక మాట చెప్పండి, సరిపోతుంది. ఎవరు పెట్టుకున్న అభ్యంతరాలు ఉండవు, అబ్జెక్ట్ చేయడానికి కూడా ఉండదు. పోయినసారి వరకు నేను ఎమ్మెల్యేసీ కింద ఉన్నాను, ఈ ఎమ్మెల్యేసీ మారటం జరిగింది. ఇప్పుడు సార్ ఆ రకంగా ఈ పద్ధతిలో ఎవరున్నారో వాళ్ళు పెట్టారని నేను భావిస్తున్నాను. నేను దీని మీద శ్రద్ధ పెట్టింది కూడా లేదు, ఎవరు ప్యానల్ మెంబర్స్ వస్తున్నారు లేదు అనే దాని మీద. కానీ ఒక నార్మ్ ప్రకారం ఫ్లో అవుతున్నప్పుడు జిల్లా న్యాయసాధికార సంస్థ వారి డైరెక్షన్స్ లో ఏది ఉందో దాని ప్రకారం పోదాం. వివాదాలు లేకుండా నెక్స్ట్ టైం ప్యానల్ అడ్వకేట్స్ కావాలో అనుకున్నప్పుడు ఎంతమంది అనేది ఇది లేకుండా అందరూ పంపించండి బయోడేటాలు.
మళ్ళీ మాట్లాడండి.
వల్ల మీరు మెంబర్స్ చదువుకునే అవకాశం రొటేషన్ మీద అందరికీ వస్తుందండి. ఎవరు ఇప్పుడు లిస్టులోకి వచ్చేస్తే అయిపోయేదానికి ఒకసారి బయోడేటా ఇచ్చుకుంటే సరిపోతుంది. వెంటనే వచ్చిన వెంటనే పంపించింది కూడా కాదు, కొన్ని రోజుల పాటు ఎదురు చూసి చూసిన తర్వాత వచ్చిన వెంటనే పంపించిన పరిస్థితి ఉంది. యాక్చువల్గా చెప్పాలంటే ఆ రకంగానే వీళ్ళంతా వచ్చింది మనకి.
ఈసారి నెక్స్ట్ మేము ఇప్పుడు మండల లీగల్ సెల్ కూడా మీరు మండలానికి బాధ్యత ఉంది ప్రతి ఒక్కరు.
సార్ అదే సార్, అందుకనే ఇప్పుడు ఈ మీటింగ్ కూడా సక్సెస్ కావాలని ఇప్పుడు ఇర్రెగ్యులర్స్
అసలు చాలా స్ట్రాంగ్ వాళ్ళే వేరేసి
గతంలో మనం మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఇంకో మాట కూడా అనుకున్నాం, కనీసం 2 నెలలకు ఒకసారి ఒక మండలం తిరిగితే 5 మండలాలు కవర్ అవుతాయి.
ఆ బోధ మంచిది.
ఆ మండలానికి సంబంధించిన వాళ్ళు ఎవరెవరైతే పెట్టుకున్నారో ఐడెంటిఫై చేసుకుని వాళ్ళకి ఆ మీటింగ్ బాధ్యతలు అప్పచెప్పి లీగల్ లిటరసీ క్యాంపులు పెడదామని అనుకున్నాం మనం. అది ఇంప్లిమెంటేషన్లో రావాలంటే మీరు ఒక తీర్మానం చేసుకుని దాని ప్రకారం ముందుకు పోతే ఇబ్బందులు ఉండవు మనకి.
గతంలో ఆ ఆస్పెక్ట్లోనే అయింది సార్.
ఆర్ఎస్పీ చేశారు, ఏ మండల బాధ్యతలు వాళ్ళు ఊర్లలో ఉన్నారు అట్లా వాళ్ళకి
చేశాను సార్, చేశాను.
అసలు ప్యానల్ అడ్వకేట్స్ ఇర్రెగ్యులర్స్ ఎవరు లేదు, ఇర్రెగ్యులర్ వచ్చిన వాళ్ళు తప్పకుండా చేస్తారు.
ఓకే, ఈసారి చేద్దాం, ఈసారి చేస్తాం.
100% ప్రెసిడెంట్ చేసేసి అందరం చేద్దాం. ఇర్రెగ్యులర్స్ ఏం చేయాలి?
అది మన దగ్గర నుంచి ఇచ్చేది కాదండి, జిల్లా కోర్టు దగ్గర నుంచి రావాలి. ఇప్పుడు చైర్పర్సన్ గా జిల్లా జడ్జి గారు, ఏఎల్ఎస్ఏ సెక్రటరీగా సీనియర్ సివిల్ జడ్జి గారు, వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తే అది కూడా ఎక్కడికి.